సమస్త తెలంగాణ రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు evusamtv YouTube channel. రైతులంతా కూడా ఆతురతతో ఎదురు చూస్తున్నటువంటి క్రాప్ లోన్ల మాఫీ ఎప్పుడనే దానికి సంబంధించి రోజుకొక అప్డేట్ అయితే ముందుకు వస్తుంది. నేడు కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది, దానిని మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా రైతు సోదరులకు విన్నపం, ఇంకా కూడా ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తప్పకుండా రైతులకు ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. పంద్రా ఆగస్టు కల్లా రైతుల క్రాప్ లోన్లు మాఫీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగానైతే చర్యలను వేగవంతం చేశారు. అయితే ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో పంట రుణాలు మాఫీ చేసిన విధానాలను అధ్యయనం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్ర సర్కారు ఒకేసారి రెండు లక్షల లోపు ఇరవై వేల కోట్ల పంట రుణాలను అయితే మాఫీ చేసింది. అయితే ఇదే మోడల్ను కూడా మన రాష్ట్రంలోని పరిస్థితులు కూడా అతికినట్లు సరిపోవడంతో ఆ పద్ధతిలోనే ఇక్కడ కూడా రుణమాఫీ చేయాలని కూడా భావిస్తున్నారట కాంగ్రెస్ ప్రభుత్వం. సర్కారు ఆదేశాల మేరకు మహారాష్ట్ర మోడల్ను అధ్యయనం చేసేందుకు అగ్రికల్చర్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లకు చెందిన సీనియర్ ఆఫీసర్లు ఇటీవలే ముంబైకి వెళ్ళి వచ్చారు. మహారాష్ట్రలో పంట రుణాలు ఎలా మాఫీ చేశారనే దానిపైన అక్కడి ఉన్నత అధికారులతో రెండు రోజుల పాటు స్టడీ చేశారంట. మహారాష్ట్రతో పాటు రాజస్థాన్లోని ఇదే తరహాలో పంట రుణాల మాఫీ అమలు చేస్తారని కూడా అధికారులు చెబుతూ వస్తున్నారు. ఇక మహారాష్ట్రలో ఏకకాలంలో కూడా రుణమాఫీ. మహారాష్ట్ర ప్రభుత్వం మహాత్మా జ్యోతిబా పూలే షెట్కారీ కర్జు ముక్తి యోజన పేరుతో రెండు లక్షల పంట రుణాలను మాఫీ చేసింది. రెండు వేల పదిహేను ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్న పంట రుణాలను ఏకకాలంలోనైతే అమలు చేసింది. మహారాష్ట్రతో పాటు రాజస్థాన్లోనూ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లోనూ నోడల్ ఏజెన్సీగా ఏర్పాటు చేసి రైతులకు రుణవిముక్తి అయితే కల్పించారు. ఈ నోడల్ ఏజెన్సీకి సర్కారు షూరిటీ ఇచ్చి అసలు వడ్డీతో కలిపి వాయిదాల పద్ధతిలో అయితే చెల్లిస్తుంది. అయితే తెలంగాణలో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కాకుండా వ్యవసాయ, ఆర్థిక శాఖల సమన్వయంతోనే రుణమాఫీ చేయాలని రాష్ట్ర సర్కార్ అయితే యోచిస్తుంది. దీనిపై త్వరలోనే అధికారులు సర్కారుకు నివేదిక కూడా అందించనున్నారు. నివేదిక అందించిన తర్వాత గైడ్లైన్స్ ఖరారు చేసే అవకాశం అయితే మనకు మెండిగా కనిపిస్తుంది. ఇక సమగ్ర అధ్యయనం తర్వాత గైడ్లైన్స్ అయితే రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేస్తామని అసెంబ్లీ ఎన్నికల టైంలోనైతే కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. మేనిఫెస్టోలోని ఈ అంశాన్ని కూడా చేర్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఇటీవల పార్లమెంట్ ఎన్నికల టైంలోనూ కూడా ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రచారాస్త్రంగా కూడా వాడుకున్నారు. అయితే ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో క్రాప్ లోన్లు మాఫీ చేస్తామని పలుమార్లు కూడా ప్రకటించారు. అయితే కాంగ్రెస్ సర్కారు రుణమాఫీ చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని కూడా సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయితే సవాల్ విసిరారు. ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. అయితే రాజీనామాతో రెడీగా ఉండాలని సీఎం ప్రతి సవాల్ విసరడంతో ఈ అంశం రాజకీయాలను అయితే హీటెక్కిస్తుంది. ఇటు రైతుల్లోనూ రుణమాఫీపై ఉత్కంఠ కూడా నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు పదిహేను నాటికి క్రాప్ లోన్లను మాఫీ చేసి తీరాలని సీఎం రేవంత్ పట్టుదలతో ఉన్నారు. ఆయన ఆదేశాలతో ఇప్పటికే బ్యాంకర్లు క్రాప్ లోన్ల లెక్కలు తీసి సర్కారుకు అందించారు.
గైడ్లైన్స్పై అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. ఇక వడ్డీ మాఫీ విషయంలో స్వల్పకాలిక పంట రుణాలతో పాటు బంగారం కుదువబెట్టి తీసుకున్న పంట రుణాలపై కూడా సర్కార్ నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. అయితే కుటుంబ యూనిట్గా తీసుకోవాలన్నా, అలా తీసుకుంటే గుర్తింపు కోసం రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలనా అని ప్రభుత్వ ఉద్యోగులను, టాక్స్ పేర్లను అర్హులుగా గుర్తించాలనా వద్దా, ఇలాంటి అంశాలపై అయితే చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. పలు పథకాల్లో గత బీఆర్ఎస్ సర్కారు అనుసరించిన విధానాల వల్ల పెద్ద మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం అయిందనే విమర్శల నేపథ్యంలో పూర్తి స్థాయిలోనైతే అధ్యయనం చేసిన తర్వాతే గైడ్లైన్స్ రూపొందించారని అధికారులు అయితే భావిస్తున్నారు. ఇక డిసెంబర్ తొమ్మిది కటాఫ్ తేదీ. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రకటన రావడంతో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ బర్త్డే సైతం అదే రోజు కావడంతో ఈ తేదీకి పార్టీ పరంగానైతే ప్రత్యేకంగా పడాదా ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. అందుకే దీనిని సెంటిమెంట్గా భావించి ఇదే రోజును పంట రుణాలకు కటాఫ్ తేదీగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాటికి ఉన్నటువంటి క్రాప్ లోన్లను మాఫీ చేయాలని సర్కారు భావిస్తుందట. ముందుగా కటాఫ్ తేదీతో పాటు పంట రుణాల మాఫీకి విధి విధానాలను సర్కారు అయితే ప్రకటించనుంది. ఆ తర్వాతే బ్యాంకులు రైతు పంట రుణాల లెక్కలు కూడా తేల్చనున్నారు. రుణమాఫీ వల్ల సర్కారుపై సుమారు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు భారం పడవచ్చని కూడా ఆర్థిక శాఖ అయితే అంచనా వేస్తుంది. చూద్దాం మరి రైతులకు సంబంధించి రుణమాఫీ ఎప్పుడు వస్తుందో, ఎంతవరకు వస్తుందో చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది మన evusamtv తరపున రైతులకు సమాచారాన్ని అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా రైతు సోదరులారా evusamtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని పాస్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you so much.